Hi friends, welcome back to N R all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ అయితే ఏంటి స్పెషల్ అని అడుగుతున్నారు మా పిల్లలైతే. కాబట్టి ఇవాళ ragi mudda చికెన్ చేసి చూపించబోతున్నా అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే రాగి ragi mudda చేసుకోవడానికి రాగి పిండి కావాలండి. తర్వాత బియ్యం అయితే ఆల్రెడీ నానేసుకున్నా. చిన్న గ్లాస్ నిండా ఒక గ్లాస్ వేసి మూడు గ్లాసులు నీళ్ళు అయితే వేసానండి పెద్ద గ్లాస్తో. ఇక్కడైతే చికెన్కి చికెన్ ఆల్రెడీ తెచ్చారండి, నేను క్లీన్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే ఒక చిన్న ఉల్లిపాయ, ఒక టమోటా అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే స్టవ్ మంట పెట్టుకొని రైస్కి అయితే పెట్టుకుందామండి. ఇది పొంగు వచ్చేలోపు మనం వేరే పని చేసుకోవచ్చు. చూడండి, రైస్కి అయితే పెట్టేస్తున్నాను. ఇందులోనే సరిపడా ఉప్పు అయితే వేసేస్తున్నానండి ఇప్పుడే. ఇప్పుడైతే ఇవి మరగనివ్వాలి కొద్దిసేపు. ఈలోపు పక్కలో పక్క పొయ్యి పైన చికెన్కి అయితే పెట్టేసుకుందాము. కుక్కర్ అయితే పెట్టానండి. చూడండి, కొద్దిగా వాటర్ అయితే చూడండి, కుక్కర్ అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేసేస్తున్నా చికెన్ చేసుకోవడానికి. ఒక రెండు అయితే సరిపోతాయండి, రెండు చిట్టీలు. చూడండి, కొద్దిగా జీలకర్ర ఆవాలు అయితే వేసేసాను. ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు కొద్దిగా కరివేపాకు అయితే వేసానండి. ఇప్పుడైతే తరిగి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసేసుకోవాలి. ఇవి వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, మీరు కూడా చికెన్ ఇలానే చేస్తారా? మీరు ఎలా చేస్తారో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆనియన్ అయితే ఎర్రగా అయిపోతుంది. ఆనియన్ అయితే ఎర్రగా అయింది. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. చూడండి, మీలో చికెన్ ఎంతమందికి ఇష్టం అండి కమెంట్ అయితే పెట్టండి. చికెన్ అయితే ఇలా వేసుకొని కొద్దిసేపు ఉంచాలండి. చూడండి, రైస్ అయితే అప్పుడే ఉడుకుతూ ఉంది. చికెన్ అయితే కొద్దిసేపు ఇలా కలిపి వదిలేద్దాము. చూడండి, చికెన్ అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇది కొద్దిసేపు మగ్గనివ్వాలి. కొద్దిగా మూత పెడితే అది మగ్గుతుంది. ఇక్కడైతే రైస్ అయితే ఉడికొచ్చిందండి అప్పుడే. చూడండి, ఇలా ఉండేదంతా తీసేయాలి.
రైస్ అయితే కొద్దిగా మెత్తగా అవ్వాలి. చూడండి, చికెన్లోకి అయితే ఇప్పుడు ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మగ్గనివ్వాలి. చికెన్ అయితే ఇలా కలర్ వచ్చింది చూడండి. అప్పుడు పసుపు వేసేలోపు చూడండి, ఇలానే కొద్దిసేపు ఉంచాలి. మా ఛానల్లో different different types of recipes ఉన్నాయండి, చూసి మాకు సపోర్ట్ చేయండి. కొద్దిసేపు అయితే ఇలానే ఉంచాలండి. కొద్దిగా అది అన్నం అయితే ఉడికేలోపు ఈ రాగి పిండిని ఒక గ్లాస్తో కొలుచుకుందామండి. ఇలా త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసానండి. ఇదైతే టూ గ్లాసెస్ పడుతుంది రాగి పిండి. చూడండి, రైస్ అయితే కొద్దిగా బాగా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, మెత్తగా ఉడికింది. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడే రాగి పిండిని ఇట్లా సైడ్ నుంచి వేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ వేస్తున్నా అండి. త్రీ గ్లాసెస్ వాటర్కి టూ గ్లాసెస్ రాగి పిండి. చూడండి, టూ గ్లాసెస్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఉంచి కొద్దిసేపు కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలండి. అంతా పీల్చుకుంటుంది. చూడండి, మీకే చూపిస్తాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ చికెన్ అయితే ఉడుకుతూ ఉందండి. కొద్దిసేపు అలానే ఉంచాలి. ఈలోపు మసాలా అయితే వేసుకుందామండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా, ఇందులో అన్నీ వేసేసుకుందాము. చూడండి, ఒక ఇలా రెండు ఇలాచి, నాలుగు లవంగ, ఒక దాల్చిన చెక్క, అలానే ధనియాల పౌడర్, అలానే కొబ్బరి, అలానే కొద్దిగా కొత్తిమీర, ఇప్పుడైతే అల్లం పేస్ట్. ఇక్కడైతే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. రాగి పిండి అంతా ఇలా అయింది. ఇప్పుడైతే దీన్ని ఇలా కిందకి పైకి మొత్తం చేసేసి రాగి పిండిని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా రాగి పిండి మొత్తం కలుసుకోవాలి. ఇట్లా ఉండలు ఉండలు లేకుండా మొత్తం మరీ కలిపి మరి ఒకసారి మూత పెట్టుకుంటే ఉడికిపోతుంది. ఎందుకంటే తొందరగా ఉడక ఉడకబడుతుంది కాబట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. అయితే రెడీ అవుతుంది రాగి పిండి, ragi mudda, రాగి పిండితో ragi mudda. చూడండి, చూడండి, ఇలా వేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. వేసేసుకొని కొద్దిసేపు ఉంచుకోవాలి. ఇలా అయితే చికెన్ కలుపుకోండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇలానే కొద్దిసేపు ఉంచాలి. మసాలా పేస్ట్ అయితే రెడీ అయిందండి. మసాలా పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేయాలి. కలుపుకోవాలి. రాగి ముద్దలోకి వాటర్ ఎక్కువ ఉంటేనే బాగా రసం రసం ఉండాలండి. రసం రసం ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలుపుకోవడం. చూడండి, వాటర్ ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఉడికి ఉడికించుకున్నాను. అప్పుడైతే టేస్టీగా ఉంటుంది చికెన్ రెసిపీ. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది ragi mudda. దీన్ని ఉండలు కట్టుకోవడం. కొద్దిగా చల్లారాక ముద్దలు అయితే కట్టుకో. ragi mudda రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని ముద్దలు కట్టుకోవాలి. చాలా వేడిగా ఉంటుంది. కొద్దిగా వాటర్ అద్దుకొని ఇలా చిన్న చిన్నగా, పిల్లలకైతే చిన్న చిన్నగా ఇష్టం కదండి, పిల్లలకైతే చిన్న చిన్నగా వేసి ఇలా ముద్దలు కట్టుకొని నేను ఇందులో అయితే పెట్టేసుకుంటున్నాను అండి. చూడండి, చిన్నగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. చికెను రసము, చికెన్ రసము తింటే ragi mudda చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. రసం రసం ఉంటుంది, బాగా కలుపుకోవడానికి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, లడ్డు చూస్తుంటేనే నోరూరుతూ ఉంది కదా. చూడండి, మామూలుగా అయితే నేను కూడా మా ఇంట్లో తినలేదు, మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాకే చూసి నేర్చుకున్నా అండి నేను. ఇంతకుముందు అయితే నేను తినలేదు, ఇప్పుడైతే చేసి పెడుతున్నా మా పిల్లలకి. వేడిగా ఉంటుంది.
చూడండి, ఇలా అయితే ముద్దలు అయితే కట్టుకోవాలి. అంటే ఉప్పు అయితే రెడీ అయింది, ఉప్పు అయితే సరిపోయింది. వావ్, ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా ఉంది. రసం చూడండి సూపర్. తీసేస్తున్నా. ఇందులో ragi mudda, ragi mudda chicken chicken recipe ready అయిపోయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూస్తున్నా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి.